Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను పిజ్జా పాస్తా సాస్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా, చాలా ఫ్రెష్గా, చాలా బాగుంటుంది ఈ సాస్ అనేది. మీతో ఎప్పుడైనా టమాటోస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇది ఇలా ఎక్కువ బ్యాచ్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. టూ టు త్రీ మంత్స్ వరకు ఇది బాగా ఉంటుంది ఫ్రెష్ ఫ్లేవర్తో. దీనికోసం ముందుగా బాగా మాగిన టమాటోస్ తీసుకోవాలి. దానికి పైన అది నోడ్ ఉంటుంది కదా, అది కట్ చేసి ఓ మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి, పీసెస్గా కట్ చేసుకొని. అండ్ ఇందులోనే ఒక రెండు ఎంటైర్ వెల్లుల్లి యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం బేసిల్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోండి. అండ్ ఇది ప్యూర్ పేస్ట్ అయిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే నేను టూ కేజీ టమాటోస్తో ప్రిపేర్ చేస్తున్నా ఈ సాస్ అనేది. ఇది ఎప్పుడంటే మనం ఎప్పుడైనా పార్టీస్ are ఏమైనా ఫంక్షన్స్కి మనం ఇలా ప్లాన్ చేసుకుంటాం కదా, ఇలా సాస్ అనేది రెడీగా ఉందనుకోండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా టమాటోస్ అన్ని గ్రైండ్ చేశాక ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం పేస్ట్ చేసుకున్న ప్యూరీని యాడ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్ యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసి అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇది కుక్ అవ్వాలి. ఇలా five to six minutes cook అయ్యాక ఇందులో టేస్ట్కి తగినంత కారం పొడి యాడ్ చేసుకోండి. ఇది మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేస్తున్నా. అండ్ ఇదైతే అస్సలు మీకు స్పైసీ అనేది అనిపించదు. త్రీ స్పూన్స్ యాడ్ చేసినా మనకి టమాటోస్ అనేది పులుపు ఉంటుంది, తీపి ఉంటుంది కాబట్టి కొంచెం బ్యాలెన్స్ చేస్తాయి ఫ్లేవర్స్ అనేది. కారం పొడి యాడ్ చేశాక, షుగర్ యాడ్ చేశాక ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా స్పైసెస్ యాడ్ చేశాక five to six minutes cook అయ్యి స్లోగా ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం సీజనింగ్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను పిజ్జా ఆరిగానో సీజనింగ్స్ యాడ్ చేస్తున్నా. ఇవైతే ఇప్పుడు అన్ని స్టోర్స్లోనూ అవైలబుల్ ఉన్నాయి అండ్ ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లోనూ ఉన్నాయి. ఇది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ యాడ్ చేశాను ఈ సీజనింగ్ ఆరిగానోది. అండ్ ఇక్కడైతే చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేస్తున్నా. Chilli flakes one spoon add చేశాను అంతే. ఇది అప్ టు మీ స్పైస్ లెవెల్, మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం యాడ్ చేసుకోండి ఫ్లేవర్కి. ఇవన్నీ ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. ఆరిగానో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే chilli flakes and Chinese seasonings ఉంటుంది, అదైనా యాడ్ చేసుకోవచ్చు.
లేదంటే మిక్స్డ్ హర్బ్స్ అని ఉంటుంది, అందులో అన్నీ మిక్స్ అయి ఉంటాయి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చైనీస్ సీజనింగ్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నా. ఈ సాస్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. మనం పిజ్జా పాస్తా చేసుకున్న మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా సీజనింగ్ పౌడర్స్ యాడ్ చేశాక ఇప్పుడు బేసిల్ లీవ్స్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. బట్ ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఈ బేసిల్, ఈ రోజ్మెరీ చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మీ ఇంట్లో ఇన్ కేస్ ఉంటే మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోండి, లేదంటే కూడా గ్రో చేసుకోండి. ఇవి మ్యాండేటరీ హర్బ్స్, చాలా మంచిగా కూడా గ్రో అవుతాయి. ఇలా basil and rosemary leaves add చేశాక మంచిగా మిక్స్ చేసేసి మీడియం హీట్లో లిడ్ పెట్టేసుకొని ఇది ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది. సో అంతే గాయస్, పిజ్జా పాస్తా సాస్ అనేది రెడీ. చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచి ఫ్రెష్ ఫీల్ ఇస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి, మీకే తెలుస్తుంది ఫ్లేవర్స్ అనేది. ఇది పిజ్జా పాస్తానే కాదు, నార్మల్గా మనం బ్రెడ్ రోస్ట్ చేస్తాం కదా, అలా రోస్ట్ చేసుకొని దానిపైన స్ప్రెడ్ చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ రెసిపీస్ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా ట్రై చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.